మెర్చు జిల్లా గట్కేశ్వర ప్రభుత్వ పాఠశాలలో ఫాస్టర్ చర్చెస్ వెల్ఫేర్ అసోసియేషన్ గట్కేశ్వర మండల వ్యవస్థాపకులు సురేష్ శయాల్ నాథారి నలభై ఎనిమిదవ జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు భార్య రిబుకా నాథారి అదేవిధంగా కొడుకులు అభిషేక్ అరుణ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు జ్యూసు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అపోస్టల్ సురేందర్ పాల్ అదేవిధంగా డాక్టర్ చార్లా విజయ్ రెవరెండ్ ఎస్ రమేష్ మరియు బెరిత్ వర్షిత్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు Ayo, mira Oh. Okay. <tongue> चाय पिला दो चलो दे दो प्लीज वो भी आई पे अच्छा इतनी सारी उन्हें अच्छे अनाज थे जो है वो दे दो नहीं तो वो फ्रूटी है ना मेरा नरेश ये काम नहीं है इतना जगह बॉल पर निकल नहीं उतार हम देख कर रखेंगे यार energy correct i just thank you hello <laughs> <coughs> <coughs> તે પરમ કોઈ એટલી એન્ડ ના નિન કે આ

पर के अंदर है नहीं हां चूड़ा का मतलब ये है हां अब ऐसे ही तीन 30 31

చేయడం జరిగినది ఆయన ఈ లోకంలో ఉండినప్పుడు మాకు ఎన్నో నేర్పించాడు అందుకనే మాకు బెరిస్ ఫ్యామిలీ వస్తువు సెంటర్ పక్షమున మా సంఘస్తులను మా కుటుంబ సభ్యులను అలాగే పీసీడబ్ల్యూహెచ్ఎం మాస్టర్స్ ఫెలోషిప్ పక్షమున మరి సేవకులను కూడా వచ్చి అందరం కూడా ఆయన జ్ఞాపకం చేసుకొని మరి ఈరోజు పనులు పంచడం జరిగినది ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆశపడుచున్నాము మేము ముందు ముందు ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా గొప్ప కార్యములు చేయాలి ఆయన ఎన్నో చేశాడు ఎన్ని ఏ పరిస్థితిలోనైనా కూడా వెనకాడక మరి గొప్ప కార్యములు చేశాడు అందులో మా వంతుది కొంచెమైన మేము చెయ్యాలి ఆయన నేర్పిన దారిలో మేము నడవాలని ఈ కార్యక్రమం చేపట్టాము అందుని అందును గురించి మీ అందరి ఆశీస్సులు కావాలి అలాగే మా కుటుంబానికి అలాగే సంఘానికి మా సేవకులకు అందరికీ కూడా మీకు ప్రోత్సాహం కావాలి ఇంకా మేము ఎన్నో కార్యక్రమం చేయడానికి ముందుకు వెళ్ళడానికి సహకారాలు అందిస్తారని ఈ నా మాటలు గురించి క్రీస్తునందు నిద్రించిన ప్రవక్త సురేష్ నాథరి గారి యొక్క జయంతి నలభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మేము గట్కేశ్వర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పళ్ళ పంపిణీ కార్యక్రమం చేశాం పాస్టర్ చర్చస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆఫ్ లక్కేశ్వర మండల్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఆఫ్ మా దేవునిక దాసులు ప్రవక్త సురేష్ శామ్ గారిని స్మరించుకుంటూ ఈరోజు హాస్పిటల్లో ఉన్న వారికి అందరికీ పండ్ల పంపిణీ కార్యక్రమం చేశాం ఇలాంటి స్ఫూర్తి అనేకంగా మాకు వారు దారి చూపించారు కరోనా సమయంలో కావచ్చు పాస్టర్స్ బాధలో కష్టాల్లో ఉన్నప్పుడు అనేక మేము వెళ్ళి సహకరించడము రాషన్స్ ఇవ్వడము బట్టలు ఇవ్వడము పాస్టర్లకు అండగా నిలబడము దాన్ని మాత్రమే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి ఈ పల్లె కార్యక్రమాన్ని జరిగించాం అదేవిధంగా దేవుని దాసరాలు దాసులు రవికా శామ్నాథరి గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది వారి కుటుంబ సభ్యులు దీని విషయంలో వారు సహకరించి వారు చేసిన సహాయాన్ని బట్టి దేవుని క్రితంగా వందన చేస్తున్నారు కుటుంబ సభ్యులు కూడా దేవుడు దీవించు గాక ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మరి నిదర్శనంగా ప్రవక్త సురేష్ అమ్మనాథ్రి గారి నలభై ఎనిమిదవ పుట్టినరోజు మరి సందర్భంగా మేము అనగా మరి ఆయన చేసినటువంటి కార్యాల్లో సహకారాల్లో ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని ఒక స్ఫూర్తిగా మరి ఆయన మనతో ఉన్నాడు అనడానికి ఒక నిదర్శనం ఇది మరి ఇక్కడ ఈ దినము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మరి ఆ ఉన్నటువంటి పేషెంట్లకు ఆయన మరి మాతో ఉన్నాడన్న దానికి కారణంగా మరి ఫ్రూట్స్ను పంచడము మరి మాతో ఆయన సంతోషాన్ని పంచుకోవడము ఈ దినం ప్రత్యేకత మరి ఈ ప్రత్యేకతలో కుటుంబంతో కలిసి మరి రిప్కా శ్యామ్ నాత్రి గారు మాతో పాటు మరి తమ్ముళ్ళు అభిషేక్ మరి ఆరోను మీరువురు మరి కుటుంబ సభ్యులు అందరూ బంధువర్గం అంతా కలిసి సేవకులుగా కలిసి మేమందరం వచ్చి వారి సంతోషంలో మేము కూడా పాలిభాగస్తులు ఉండి అందరినీ పరామర్శించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని చూసి మీరు కూడా సంతోషం వ్యక్తం చేస్తారని మరి దేవుని పక్షంలో మీకు తెలియజేస్తున్నాను ఈరోజు మా యొక్క ప్రియతమ నాయకులు నాథర్ గారి నలభై ఎనిమిదవ జన్మదిన రోజున మేమందరం కలిసి కుటుంబ సభ్యులతో కలిసి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో వారు చేసిన కార్యాలలో ఇది ఒక చిన్న కార్యమే మేము చేసింది అనేకమైన అద్భుతమైన కార్యాలు చేశాడు మాకు నేర్పించాడు ఆయన నేర్పించిన వాటిలో మేము ఒక చిన్న కార్యక్రమాన్ని ఈరోజు చేశాము తనను జ్ఞాపకం చేసుకొని కుటుంబ సభ్యులతో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో ఇలా పండ్లు పంచడము ఎంత సంతోషకరంగా అనిపించింది ఇంకా ఇటువంటి కార్యక్రమాలు తనను జ్ఞాపకం చేసుకొని మరెన్నో చేయాలని తన యొక్క జన్మదినాలు మరెన్నో ఈ రకంగా జరుపు జరపాలని మేమందరం ఆశిస్తూ ఈ యొక్క మాకు ఇచ్చే సమయాన్ని